రాష్ట్రంలో ఫ్లెక్సీలను నియంత్రించాలి. లోక్సత్తా పార్టీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ భానుప్రసాద్. ఇక పూర్తి సమాచారం మేరకు కర్ణాటక, తమిళనాడు తదితర రాష్ట్రాల్లో ఫ్లెక్సీలను కఠినంగా నియంత్రించగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి సంస్కృతి పెరిగిపోయిందని, అధినాయకుడి మెప్పు కోసం రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో వేలకు వేలు ఖర్చు పెట్టి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఆ కారణం చేత రోడ్లపై ప్రమాదాలు జరుగుతూ ఉండడమే కాకుండా పర్యావరణానికి కూడా తెలియని నష్టం కలుగుతుందని, నాయకులకు ఆ విషయం తెలిసిన కార్యకర్తలకు నిర్మోహమాటంగా చెప్పలేకపోతున్నారని పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం చిలకలూరిపేట పట్టణంలో బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా లోక్సత్తా పార్టీ రాష్ట్ర executive committee member Madasu Bhanuprasad Andhra Pradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు లేఖ రాయడం జరిగింది.
ప్రమాదాలు జరిగే విధంగా చిలకలూరుపేటతో సహా రాష్ట్రంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో విచ్చలవిడిగా అధినాయకుల మెప్పు కోసం మెయిన్ మెయిన్ రోడ్లలో నిత్యం రోడ్డు ప్రమాదాలు జరిగేటువంటి ప్రాంతాల్లో ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిసినా వాహనాలను కనిపించనీయకుండా, రోడ్డు క్రాస్ అయ్యేటువంటి వాళ్ళకి ఎదురొచ్చేటువంటి వాహనాలు కనిపించకుండా, ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా ఆ ప్రభుత్వాలకి కూడా మచ్చలు ఆ ప్రభుత్వాలకి ఆ చెడ్డ పేరు వస్తున్నప్పటికీ ఇది అధినాయకత్వాన్ని మెప్పు పొందడం కోసం విచ్చలవిడిగా ఫ్లెక్సీలు పెడుతున్నారు. పర్యావరణ మంత్రిగా పవన్ కళ్యాణ్కి లేఖ రాస్తా ఉన్నా, ఇది వేలకు వేల రూపాయలు ఆయా ప్రాంతాల్లో కార్యకర్తలు నష్టపోవడమే కాకుండా సినిమాల కోసమని మరొకటి అని చెప్పి ఆ ప్రైవేటు వ్యక్తులు కూడా ఈ రోడ్డు మీదకి వచ్చేసి పుట్టినరోజులని ఫ్లెక్సీలు పెడతా ఉన్నారు. ఇదే చిలకలూరుపేట నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల్లో దాదాపు 200 మంది వివిధ రోడ్డు ప్రమాదాల్లో చనిపోయినారు. మనందరికీ తెలుసు, ఇవన్నీ వీటికి అనేకమైనటువంటి కారణాల్లో భాగంగా ఈ ఫ్లెక్సీలు కూడా కారణం అనేటువంటిది. అయినప్పటికీ బహిరంగంగా నాయకులు చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దీని మీద దృష్టి పెట్టాలని, పర్యావరణానికి వర్షాలకు వాళ్ళ సకాలంలో పడకపోవడానికి కూడా ఇవన్నీ కూడా కారణం, ప్లాస్టిక్ వ్యర్థాలు పెరిగిపోవడానికి కారణం. కాబట్టి వీటిని పట్టించుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ లేఖ పవన్ కళ్యాణ్ గారికి రాయటం జరుగుతుంది.